చాలా చాలా కృతజ్ఞతలు తమ బిజీ షెడ్యూల్లో మన కోసం సమయాన్ని కేటాయించి ఈనాటి కార్యక్రమానికి విచ్చేశారు దయచేసి అందరూ కూర్చోండి దయచేసి అందరూ కూర్చోవలసిందిగా సవినయమవి నేరుగా చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారితో పాటు సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం తెలంగాణ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం మాజీ రాజ్యసభ సభ్యులు కమ్మంపాటి రామ్మోహన్ రావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం మాజీ ఎంపీ మురళీ మోహన్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం శ్రీ టీజీ జనార్ధన్ గారు శ్రీ మురళీ మోహన్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం శ్రీ అనిమెళ్ళ రాధాకృష్ణ గారు శ్రీ ఆర్ నారాయణ గారు రాణుకు ఎమ్మెల్యే అరుమిల్లి రాధాకృష్ణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం శ్రీ మాగంటి గోపీనాథ్ గారికి కూడా స్వాగతం పలుకుతూ శ్రీ అరికిపూడి గాంధీ గారికి సాధారణంగా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం పీపుల్ స్టార్ ఆర్ నారాయణ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం అలాగే తెలుగుదేశం పార్టీ జనార్దన్ అతిథులకి సభా కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ తెలుగు వన్ రజతోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి విచ్చేశారు పెద్దలు గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగు వన్ పక్షాన సాధారంగా ఆత్మీయంగా స్వాగతం పలుకుతూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం కార్యక్రమానికి వేదిక మీదకు విచ్చేసిన అతిథులందరికీ స్వాగతం పలుకుతున్నాం మాజీ కేంద్ర మంత్రి గారు శ్రీ వేణుగోపాలాచారి గారు కూడా స్వాగతం పలుకుతున్నాం జ్యోతి ప్రచులన కార్యక్రమం చేయవలసిందిగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని సవినంగా కోరుతున్నాం అలాగే వేదికని అలంకరించిన పెద్దలందరూ మన సాంప్రదాయబద్ధంగా జ్యోతిని వెలిగించి సభా కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుకుంటున్నాం అసతోమ సత్కమయ తమసోమ జ్యోతిర్గమయ వృత్తి ఓర్మ అమృతంగమయ ప్రతి అడుగులోనూ చీకటిలోంచి మనల్ని తెలుగు అనే జ్ఞానంలోకి తీసుకువెళ్ళవలసిందిగా ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ పెద్దల ఆశీసులతో ఎంతోమంది తెలుగు అభిమానుల ప్రేమ అభిమానులతో తెలుగు వన్ ఈరోజు రజతోత్సవం జరుపుకుంటున్న కరుణం అలాగే మరిన్ని సంవత్సరాల ప్రస్థానం కొనసాగిస్తూ మరింతమంది మనసుల్ని చూరగొంటుంది తెలుగు వన్ అని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ జ్యోతి ప్రజ్వలనం చేస్తున్నారు పెద్దలు అలా జ్యో జ్యోతి ప్రజ్వలంలో పాల్గొనవలసిందిగా వేదిక మీదకి వచ్చి తనికెళ్ల భరణి గారిని ప్రముఖ రచయిత దర్శకులు వారిని తనికెళ్ళ భరణి గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం కూడా జ్యోతి ప్రజ్వలన ప్రజ్వలనక్రో పాల్గొనవలసిందిగా తెలుగు వారికి ఆత్మీయ అభిమాన హీరో శ్రీ తనికెళ్ల భరణి గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం ఒక యువకుడి ఆలోచన కోట్ల మందికి మార్గం చూపిన కథ కొంచెం వేళలాపితే మనం కార్యక్రమంలోకి వెళ్దాం థ్యాంక్ యూ అండి ధన్యవాదాలు ఒక యువకుడి ఆలోచన కోట్ల మందికి మార్గం చూపిన కథ ఇది సాంకేతికతను అందిపుచ్చుకుని సమాజానికి మార్గనిర్దేశం చేసిన ఒక సంస్థ పదం ఇది అరచేతిలో సమస్త ప్రపంచాన్ని దర్శిస్తున్న నేటి తరం ఆలోచనలో రెండున్నర దశాబ్దాలు ముందుగానే ఊహించి దానికి రూపం ఇచ్చిన తీరు అందరికీ తెలియాల్సిన సంకల్పంతో తెచ్చినటువంటి ఆలోచన ఇది ఇది విజయాలు భవిష్యత్తుకి మరింత స్ఫూర్తినివ్వాలి అని కోరుకుంటూ అసలు తెలుగువన్కి నాంది ప్రస్థానం ఒక కర్త కర్మ క్రియగా వ్యవహరిస్తూ ఈరోజు ఈ రజతోత్సవ వేడుకలు జరుపుకోవడానికి కారణమైనటువంటి శ్రీ కంటమినేని రవి గారు చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ తెలుగువన్ వారిని ప్రారంభోపన్యాసం ఇవ్వవలసిందిగా సవినింగా మనవి చేస్తున్నాం సభకు నమస్కారం వేదిక మీద ఉన్నటువంటి చిన్నజీవి స్వామి వారికి ప్రణామాలు చెప్తూ శిరస్సు నమస్కరిస్తూ అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా ఆహ్వానం మందించి ఇక్కడికి వచ్చినందుకు మా ముందు మా ఎందు చూపించినటువంటి ఈ ప్రేమని ఎన్నటికీ మరవలేం అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు శ్రీ ఎన్వి రమణ గారు రఘురామకృష్ణరాజు గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే కమ్మంపాటి రామ్మోహన్ రావు గారు మురళీమోహన్ గారు ఆర్ నారాయణమూర్తి గారు తనికెళ్ళ భరిణి గారు వేణుగోపాలాచారి గారు వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఈ ప్రస్థానం సాగించింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారతదేశంలో ఇంటర్నెట్ అనేది ఇంకా అప్పుడే పురుడు పోసుకున్న సమయంలో ఒక వ్యక్తి స్ఫూర్తితో హైదరాబాద్లో అప్పుడే మొగ్గగా ఉన్నటువంటి ఐటీ పరిశ్రమకి విత్తనాలు నాటారు ఒక విజనరీ లీడర్ శ్రీ మై ఐడల్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆ రోజు ఇక్కడ ఈ రాష్ట్ర ఈ సిటీలో ఐటీ విత్తనం నాటినప్పుడు ఏ ఎన్విరాన్మెంట్ అయితే క్రియేట్ అయిందో అప్పటి వరకు టీసీఎస్లో ఉద్యోగం చేస్తున్న నాకు నేను కూడా ఒక వ్యాపారవేత్తగా మొదలు పెట్టాలని చెప్పి ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఆ రోజు తీసుకున్న నిర్ణయం నేను ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని అప్పటి నుంచి తెలుగు వన్లో ఒకప్పుడు బ్రాడ్బ్యాండ్ అంటే యుఎస్లో త్రీ ఎయిటీ ఫోర్ కేబిపిఎస్ ఆ రోజుల్లోనే